Hi viewers, Kathala Kadali ఫ్యామిలీకి స్వాగతం. ముందుగా మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, బంధువులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా ఒక్కసారి శ్రీ సీతారాముల కళ్యాణం స్మరించుకుందాం. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష నవమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ శ్రీరాముడు జన్మించిన రోజును పురస్కరించుకొని ఉంటుంది. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం కూడా నిర్వహిస్తారు. రామాయణం ప్రకారం సీతారాముల వివాహం కూడా చైత్రమాసంలోనే జరిగింది. అయితే నవమి తిథి కాకపోయినప్పటికీ రాముని జన్మదినం నాడు వారి పవిత్ర బంధాన్ని గుర్తు చేసుకోవడం, వేడుక చేసుకోవడం ఒక సంప్రదాయంగా మారింది. మరిక సీతారాముల కళ్యాణ ఘట్టానికి వెళ్దాం. మిథిలాపురి రాజు జనకుడు ఒక యజ్ఞం చేస్తుండగా భూమిని దున్నుతున్న సమయంలో నాగటి చాలులో ఒక ఆడ శిశువు కనిపించింది. భూమి నుండి లభించినందున ఆ పాపకు సీత అని పేరు పెట్టారు. జనకుడు ఆమెను ఎంతో ప్రేమగా పెంచాడు. సీత చిన్నప్పటి నుంచే అసాధారణమైన తేజస్తో, దయ మరియు వినయంతో ఉండేది. ఆమె అందానికి, బుద్ధికి సాటి లేదు. ఆమెకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువ, ధర్మనిష్ట గలది. జనకుడు ఆమెకు అన్ని విద్యలు నేర్పించాడు. అయోధ్యను దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు నలుగురు కుమారులు: రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నుడు. రాముడు అన్ని విధాలా ఉత్తముడు, సత్యసంధుడు మరియు ధర్మనిరతుడు. వశిష్ఠ మహర్షి శిక్షణలో నలుగురు రాజకుమారులు వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు అభ్యసించారు. రాముడు విలువిద్యలో అసమాన ప్రావీణ్యం గడించాడు. ఒకసారి విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులను తనతో తీసుకువెళ్ళాడు. అరణ్యాల గుండా వెళ్లే సమయంలో రాముడు తాటకి అనే భయంకరమైన రాక్షసుని సంహరించాడు. విశ్వామిత్రుని యాగాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశాడు. విశ్వామిత్రుడు వారి ధైర్య సాహసాలకు మెచ్చి అనేక దివ్యాస్త్రాలను ప్రసాదించాడు. యుక్త వయసు వచ్చిన సీతకు జనకుడు స్వయంవరం ప్రకటించాడు. తన దగ్గర ఉన్న శివధనుసును ఎక్కుపెట్టిన వారికి సీతతో వివాహం జరిపిస్తానని చెప్పాడు. ఆ ధనుస్సు చాలా బలమైనది, బరువైనది, శక్తివంతమైనది. పూర్వం శివుడు ఆ ధనుస్సును దేవతలకు ఇచ్చాడు. వారు దానిని జనకుడి పూర్వీకులకు కానుకగా ఇచ్చారు. యజ్ఞం పూర్తయిన తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలకు తీసుకువెళ్ళాడు. జనక మహారాజు వారిని సాదరంగా ఆహ్వానించాడు.
విశ్వామిత్రుడు రామలక్ష్మణులను దశరథ మహారాజు పుత్రులుగా మరియు మహావీరులుగా జనకుడికి పరిచయం చేశాడు. జనకుడు సీత స్వయంవరం గురించి, శివధనస్సు గురించి చెప్పాడు. స్వయంవర వేదిక ఎంతో విశాలంగా అలంకరించబడి ఉంది. దేశంలోని ప్రముఖ రాజులు, రాజకుమారులు అసమాన సౌందర్యవతి అయిన సీతను వివాహమాడాలనే ఆశతో అక్కడకు చేరుకున్నారు. ఒక్కొక్కరు వచ్చి ఆ శివధనస్సును ఎత్తడానికి ప్రయత్నించారు. కొందరు దానిని కనీసం కదిలించలేకపోయారు. మరికొందరు కదిలించిన దాని బరువును తట్టుకోలేక వెనుతిరిగారు. జనకుడు నిరాశతో ఈ ధనుసును ఎక్కుపెట్టే వీరుడే లేడా అని బాధపడ్డాడు. అప్పుడు విశ్వామిత్రుడు రాముణ్ణి విల్లు వద్దకు వెళ్ళి ఎక్కుపెట్టమని చెప్పాడు. రాముడు గురువుకు నమస్కరించి నెమ్మదిగా శివధనుస్సు వద్దకు వెళ్ళాడు. సభలోని వారంతా ఆశ్చర్యంగా రాముడి వంక చూశారు. రాముడు అవలీలగా ఆ ధనుసును ఎత్తి దానిపై అల్లితాడును బిగించాడు. ఆ తరువాత దానిని లాగి విరిచాడు. ధనుస్సు విరిగినప్పుడు భయంకరమైన శబ్దం వచ్చింది. అది భూమి ఆకాశాలను తాకింది. సభలోని రాజులందరూ దిగ్భ్రాంతి చెందారు. జనకుడి ఆనందానికి అవధులు లేవు. జనకుడు రాముడు శివధనుసును విరిచిన విషయం మరియు సీతతో వివాహ విషయం దశరథ మహారాజుకు వర్తమానం పంపాడు. దశరథ మహారాజు ఆ శుభవార్త విని ఎంతో సంతోషించాడు. తన గురువు వశిష్ఠుడు మరియు ఇతర కుమారులతో కలిసి మిథిల చేరాడు. మిథిల వాసులు దశరథునికి ఘనస్వాగతం పలికారు. మిథిల నగరమంతా పెళ్లి సందడితో నిండిపోయింది. వీధులు తోరణాలతో, పూలతో అలంకరించబడ్డాయి. సంగీత నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. జనక మహారాజు తన కుమార్తె సీతను రాముడికి, తన మరో కుమార్తె ఊర్మిళను లక్ష్మణుడికి, అలాగే తన తమ్ముడైన కుశధ్వజుని కుమార్తెలు మాండవిని భరతుడికి మరియు శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి వివాహం జరిపించడానికి శుభముహూర్తం నిర్ణయించాడు. ఆ శుభముహూర్తాన సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మంత్రోచ్చారణలు, మంగళవాద్యాల నడుమ రాముడు సీత మెడలో మంగళసూత్రాలు కట్టాడు. అగ్నిసాక్షిగా వారు ఏడడుగులు నడిచి ఒకరికొకరు భార్యాభర్తలుగా మారారు. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. ఇది సీతారాముల కళ్యాణ గాథ. ఇది ఫ్రెండ్స్ ఈనాటి సీతారాముల కళ్యాణం. విని తరించినందుకు మీకు శుభాభినందనలు. ఇక మీ ఇంటి ఇల్లాలు పూజ తర్వాత ఇచ్చే పానకం, వడపప్పులతో ఆనందంగా సమయం గడపండి. శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుపుకోండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్.